సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అసెంబ్లీ చూడటం. అందులో మా ప్రెసిడెంటు ప్లస్ మా తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు శాసనసభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే I felt thrill, I'm happy. ఇప్పుడు ఆయన సినిమా వరకే పవర్ స్టార్ అండి, but when it comes to politics is a real hero. So cinema సంబంధం లేదు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను.
Suman TVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.